జనాలను రెచ్చగొట్టినా, సినిమా డైలాగులు పెట్టినా తాట తీస్తా అంటూ pawan kalyan అంటున్నారు. వింటున్నారా మీరు?
pawan kalyan
తాట తీస్తానంటున్నారు.
pawan kalyan
pawan kalyan గారే ఎవరైనా సినిమా డైలాగులు చెప్పినా, జనాల్ని రెచ్చగొట్టినా
సినిమాలో చూసి థియేటర్లో చూసి ఈయనకు 100 రూపాయలు కట్టి ఇక డైలాగులు చెప్పుకోవద్దా? ఈయనేమో ఒక 100 కోట్లు తీసుకుంటాడు సినిమా తీసి, వీళ్ళ మేనల్లుడు ఒక 200 కోట్లు తీసుకుంటాడు, మేమేమో 300 పెట్టి టికెట్ కొంటాము. సినిమా చూసి వచ్చాక ఆనందం పంచుకోవద్దా? చంద్రబాబును అన్నాడు డైలాగులు, తెలుగుదేశాన్ని అన్నాడు, pawan kalyan పార్టీని అన్నాడు, వ్యంగ్యంగా మాట్లాడతాం. సినిమా చూసి వచ్చాం డైలాగులు కొడతాం, రఫా రఫా రఫా. నువ్వు రెడ్ బుక్ రోడ్ల మీద కడ్రాయిలు. చంద్రబాబు మాట్లాడాడు, pawan kalyan మాట్లాడాడు, అందరూ సమానమే. దాంట్లో
ప్రజాస్వామ్యానికి విరుద్ధం, సినిమా డైలాగులు ఇక్కడ పనిచేయవు రాజకీయాల్లో అని చెప్తున్నారు ఆయన.
పనిచేస్తాయి. ఒక రాష్ట్ర తెలుగు యాక్టర్ గడగడలాడిచ్చాడు జాతీయ పార్టీని. ఇండియాలో 2వ స్థానంలో ఉన్నాడు ఒకసారి ఎన్టీ రామారావు గారు. ఆయన మరి సినిమా యాక్టరే, ఎలా చెప్పాడు, నా తెలుగు తమ్ముళ్ళారా అని. జనం అభిమానించలేదా? అది డైలాగేగా. మాట్లాడవచ్చు సినిమా డైలాగులు, సినిమా డైలాగులకు వాల్యూ ఉంది.
బ్యానర్లు పెట్టుకుని జనాల్ని భయపెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళినప్పుడు ycp వాళ్ళు సైకిల్లాగా తయారయ్యారని అంటున్నారండి.
మరి వాళ్ళు పెట్టారుగా, వాళ్ళు కూడా పెట్టారుగా బ్యానర్లో. భయపడాలా వీళ్ళు? పోటీగా పెట్టారు.
ప్రేరేపిస్తున్నాడు జగనే ఇవన్నీ దగ్గరుండి అంటున్నారు.
జగన్ ప్రేరేపించేవి చాలా ఉన్నాయి. ఏంటంటే ఉదాహరణ, అమ్మ ఒడి అనే పేరు పెట్టాడు, ప్రేరేపించాడు, సృష్టించాడు ఆ బ్రాండు. అమ్మ ఒడికి తల్లికి వందనానికి తేడా ఉంది. అట్లాగే మరి ఫీజు రియంబర్స్మెంట్ని కంటిన్యూ చేస్తున్నాడు. అట్లాగే ఈ రాష్ట్రంలో గ్రామ సచివాలయ వార్డు వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టాడు. వాలంటీర్కి ఉన్న విలువ ఎంతంటే మామూలుగా కాదు. 50 ఇళ్ళను కాపాడుకుంటాడు, కనుసన్నల్లో ఉంటారు 50 మంది, 50 కుటుంబాలు. అటువంటి వ్యవస్థలో మరి తీసేయొచ్చుగా, వార్డు సచివాలయాలని తీసేసి అన్న క్యాంటీన్లు పక్కన పెట్టొచ్చుగా, అన్న క్యాంటీన్లు వాటిని డెవలప్ చేయొచ్చుగా.
వాలంటీర్లు ఎలాగో తీసేశారుగా.
వాలంటీర్లని ఉంచుతానని తీసేశాడు, దుర్మార్గం. ఆ వ్యవస్థను తీసేయాలి. పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ సచివాలయ వ్యవస్థని తీసేస్తే చంద్రబాబుకి బాగా ఓట్లు పడతాయి ఈసారి.
మొత్తంగా.